అందరికీ నమస్కారం. తెలుగు సాహితీ బాల కార్యక్రమంలో భాగంగా ఆరుద్ర కూనలమ్మ పదాలను పరిచయం చేస్తున్నాను. కూనలమ్మ పదాలు మాత్రా ఛందస్సులో రాసిన 4 పాదాల చిన్న పద్యాలు. ఈ పద్యాలు ఎంత చిన్నవంటే ఓ కూనలమ్మ అన్న చివరి పాదం మకుటం తీసేస్తే ఒక్కో పాదంలో 5 నుంచి 9 అక్షరాలకు మించి ఉండవు. 3 పాదాల్లో అంటే అంత్యప్రాస తప్ప మరే శబ్దాడంబరము పదాడంబరము లేకుండా రీతిని గాని నీతిని గాని చమత్కారంగా క్లుప్తంగా చెప్తూ తృప్తిని కలిగించేవే ఈ కూనలమ్మ పదాలు. ఓ 8ంటిని వేటూరి ప్రభాకర్ శాస్త్రి గారు సేకరించి 1930లో భారతీ పత్రికలో బాలభాష అన్న శీర్షిక కింద ప్రచురించారు. 1963 ప్రాంతాల్లో ఆరుద్ర కూనలమ్మ పదాలతో ఒక శతకం రచించారు. వీటికి ప్రచారం కలిగించింది జ్యోతి మాసపత్రిక. ఆరుద్ర కూనలమ్మ పదాలు ఆంధ్రదేశాన్ని ఉర్రూతలూగించాయి. కవిత్వాన్ని కొత్త పుంతలు తొక్కించాయి. సామాన్యులకు సైతం అర్థం కాగలిగేలా రాసిన, ఎవరైనా రాయగలిగిన ఈ పద్యాలలో అందమైన భావాలను కూడా మిళితం చేసి రాశాడు ఆరుద్ర. ఈ కూనలమ్మ పదంలోని అందమంతా తొలి 3 పాదాల అంచెప్రాసలే. కూనలమ్మ అంటే పార్వతీదేవి కూతుళ్ళైన 7 అక్కలకు కాపలా కాసే పోతురాజు భార్య. కొన్ని కూనలమ్మ పదాలు: సామ్యవాద పదమ్ము, సౌమ్యమైన విధమ్ము, సకల సౌఖ్య ప్రదమ్ము ఓ కూనలమ్మ. సగము కమ్యూనిస్టు సగము క్యాపిటలిస్టు, ఎందుకొచ్చిన రొస్టు ఓ కూనలమ్మ. మనసు తెలుపని భాష, మంచి పెంచని భాష, ఉత్త సంద్రపు ఘోష ఓ కూనలమ్మ. శ్రీశ్రీ గురించి రాశారు. 2 శ్రీల ధరించి, 2 పెగ్స్ బిగించి, వెలుగు శబ్ద విరించి ఓ కూనలమ్మ. బాపు గురించి: కొంటె బొమ్మల బాపు, కొన్ని తరముల సేపు, గుండె ఊయల లూపు ఓ కూనలమ్మ. భీష్ముడు అనుభవశాలి, భీముడే బలశాలి, కర్ణుడే గుణశాలి ఓ కూనలమ్మ. ఆరుద్ర గారు 1925 ఆగస్టు 31న విశాఖపట్నంలో జన్మించారు. పూర్తి పేరు భాగవతుల సదాశివ శంకర శాస్త్రి. అభ్యుదయ కవి, పండితుడు, పరిశోధకుడు, నాటకకర్త, విమర్శకుడు. వీరి భార్య కె రామలక్ష్మి కూడా తెలుగు రచయిత్రి. విశాఖపట్నం ఏవిఎన్ హై స్కూల్లో, తరువాత విజయనగరంలోని ఎంఆర్ కళాశాలలో తన విద్యాభ్యాసాన్ని పూర్తి చేశారు. 1934-47 మధ్య కాలంలో రాయల్ ఎయిర్ ఫోర్స్ లో గుమస్తాగా పనిచేశారు. చిన్నప్పటి నుండి సంగీతం పట్ల మక్కువ ఉన్న ఆరుద్ర ఉద్యోగం వదిలేసి కొంతకాలం సంగీతం నేర్చుకున్నారు. ఆ తరువాత ఆయన దృష్టి సాహిత్యం వైపు మళ్లింది. 1946లో ఆరుద్ర చాలా కష్టాలు అనుభవించారు. తినటానికి తిండి కూడా లేక మద్రాసులోని పానగల్ పార్కులో నీళ్లు తాగి పడుకున్న సందర్భాలు ఉన్నాయి. అయినా ఇవేమీ ఆయన సాహిత్య సేవకు అడ్డు రాలేదు. 1947-48 మధ్య కాలంలో మద్రాసు నుండి వెలువడిన ఆనందవాణి పత్రికకు సంపాదకులుగా వ్యవహరించారు. దేశానికి స్వాతంత్ర్యం వచ్చి ఒక సంవత్సరం గడిచిన రోజున అంటే 1948 ఆగస్టు 15న వీరు రాసిన కవితను చూద్దాం. గూని నడ్డితో ఎగిరే జెండా, నింపింది నిరాశ దేశం నిండా, మన స్వతంత్రం మేడిపండు, మన దరిద్రం రాచపుండు. ఆ రోజునే నెలకొకటి చొప్పున రాస్తాను అని ప్రతిజ్ఞ చేసి డిటెక్టివ్ నవలల నుంచి మళ్లీ అదే ప్రతిజ్ఞతో సమగ్ర ఆంధ్ర సాహిత్యం సంపుటాల వరకు ఆరుద్ర దోహదంతో పల్లవించని సాహితీ శాఖ లేదు. త్వమేవాహంతో మొదలుపెట్టి వందలాదిగా గేయాలు, గేయ నాటికలు, కథలు, నవలలు, సాహిత్య పరిశోధక వ్యాసాలు, వ్యంగ్య వ్యాసాలు, పుస్తకాలకు పీఠికలు, పుస్తకాలపై విమర్శలు, ఇవన్నీ కాక తన అసలు వృత్తి సినీ గీత రచన. ఇంత వైవిధ్యం గల సాహిత్యాన్ని ఉత్పత్తి చేసిన ఆధునికుడు మరొకడు కనపడడు మన తెలుగు భాషలో. త్వమేవాహం ఇది అందరికీ తెలిసినటువంటి ఆరుద్ర గారి అత్యద్భుతమైనటువంటి రచన. తెలంగాణ నిజాం పాలనలో జరిగిన రజాకార్ల అకృత్యాలే ఈ రచనకు నేపథ్యం. మృత్యువు ఒక వ్యక్తితో నువ్వే నేను త్వమేవాహం అంటుంది. అదే శీర్షికగా ఈ త్వమేవాహంను రచించారు. ఈ కావ్యాన్ని చదివి నేనిక పద్యాలు రాయకపోయినా పర్వాలేదు అని మహాకవి శ్రీశ్రీ అంతటి గొప్ప కవి అన్నారు అంటే ఈ రచన ఎంత ఉన్నతమైనదో అర్థం చేసుకోవచ్చు. బాపు గారు సంతకం అక్కర్లేని కవి ఆరుద్ర, అంచె ప్రాసలే అతని ముద్ర అన్నారు. త్వమేవాహం, శనివాలి, గాయాలు గేయాలు, కూనలమ్మ పదాలు, ఇంటింటి పద్యాలు, పైలా పచ్చీసు, శుద్ధ మధ్యాకరలు, శ్రీశ్రీతో కలిసి రుక్కుటేశ్వర శతకం, శ్రీశ్రీ వరదలతో కలిసి సాహిత్యోపనిషత్, ఇలా ఎన్నో రచనలు సాగించారు. ఆరుద్ర పేరు చెప్పగానే వినిపించే రెండో అద్భుతమైనటువంటి పరిశోధన గ్రంథం సమగ్ర ఆంధ్ర సాహిత్యం. ఇది 14 సంపుటాలు. ఆరుద్ర పరిశోధన దృష్టికి పరాకాష్ట. దీనికోసం మేధస్సునే కాకుండా ఆరోగ్యాన్ని కూడా ఖర్చు పెట్టాడు. ఇది తెలుగు సాహిత్యాన్ని అధ్యయనం చేసే వారికి ఒక గొప్ప ఉపయుక్త గ్రంథం. ఇంకా సినిమా పాటల విషయానికి వస్తే ఆరుద్ర సినీ గీతాలు 1949లో బీదల పాటలు అన్న చిత్రంలో ఓ చిలుక రాజా నీ పెళ్ళెప్పుడు అనే గీతంతో మొదలుపెట్టి దాదాపు 4000 సినిమా పాటలు రాశారు. ఈ మహాకవి చేసినటువంటి సాహితీ సేవకు గుర్తింపుగా 1985లో ఆంధ్ర విశ్వవిద్యాలయం కళా ప్రపూర్ణ బిరుదుని ఇచ్చి సత్కరించింది. మహాకవి శ్రీశ్రీ తర్వాత యువతపై ఎక్కువగా ముద్ర వేసిన కవిగా పేరుగాంచిన ఆరుద్ర జూన్ 4, 1998న స్వర్గస్థులైనారు. కవిత కోసం నేను పుట్టాను, క్రాంతి కోసం కలం పట్టాను అని అన్నాడు గాని పరిశోధనలోనే ఎక్కువ కాలం గడిపేశాడు. ఏటిలోని కెరటాలు ఏరు విడిచిపోవు, ఎదలో మమకారం ఎప్పటికీ పోదు. ఆయన పాటలాగే ఆయన సాహితీ కుసుమాలు తెలుగువారి గుండెల్లో చిరస్మరణీయంగా నిలిచిపోతాయి. రేపు మరో కవితో కలుద్దాం. జై తెలుగు తల్లి.